మౌలాలి ఆర్టీసీ కాలనీలో ఉన్న సమస్యలను ఎవరు పట్టించుకోవడం లేదని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు ఇక్కడ చిన్న చిన్న వర్షాలకే రోడ్లన్నీ జలమయమవుతున్నాయని నాలాలు పొంగి రోడ్లపై నీళ్లు చేరడంతో తాము ఇక్కడ నివసించే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు రోడ్లు గాని మోరీలు గాని మరమ్మతులు చేయడం లేదని చిన్న చిన్న వర్షాలకి తమ రోడ్లపై నీరు చేరుతున్నట్లు తెలిపారు తమ గోడును ఇప్పటి వరకు ఎంతో మంది అధికారులకు తీసుకెళ్లినా వారు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు ఇక రాజకీయ నాయకుల వస్తే ఎన్నికలప్పుడు మాత్రమే ఓట్ల కోసం వాళ్ళు తమ వద్దకు వస్తున్నట్లు తర్వాత పట్టించుకోవడం లేదని విచారం వ్యక్తం చేస్తున్నారు మరి కొద్ది రోజుల్లో వర్షాకాలం రానుండటంతో తాము ఈ ప్రాంతంలో ఎలా నివసించాలని అధికారులను రాజకీయ నాయకులను ప్రశ్నించారు ఇప్పటికైనా తమ సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు మరి మరి చేస్తా ఎవరు ఇది

కొంచెం పని చేసిపోయినరు అంటే ఇక అయిపోయింది గటలు కూడా నేనే చూపించిన అన్ని సగం కూడా కాదు అది సగం పనులు కూడా కాదు గటలు ఉండే గటలు మొత్తం మేం చేపించుకున్నాం అవి ఇల్లు మొత్తం ఇల్లలో జోడిపోయింది వానా ఇప్పుడు ముందు చక్క వర్షాలు వస్తుంది రోడ్డు కూడా ఖరాబ్ చేసింది ములాగలు వర్షం వస్తుందంటే భయం అంటే ఇప్పుడు వాళ్ళకు అవసరాలుంటే మా ఇంటి ముగటొచ్చి కాలు మొక్కిరు ఇప్పుడు వస్తున్నాడు చేస్తున్నాం

వర్షాలకే వర్షాలకే మన గల్లీలన్నీ నీళ్ళు అయిపోతుంటే ఇప్పుడు నాలుగు నెలల పెద్ద పెద్ద వర్షాలు ఉన్నాయి అప్పుడు ఎలా ఉండాలండి మేము ఏం చేయాలి పొలిటికల్ లీడర్స్ తిరిగి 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 మేము అలసిపోయినాం చాలా చిన్న రోడ్లు గల్లీల రోడ్లు అయితే అద్భుతంగా ఉన్నాయి అసలుకి మన పిల్లలు నడవలేకపోతున్నారు కింద పడుతున్నారు ఎవరు బాధ్యత అవునమ్మా మీరు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయిరా

ఉన్నప్పుడు మోరీలు అయినాయి రెండు మూడు సార్లు హనుమంతా వచ్చి మా మోరీలు చేయమన్నా మోరీలు చేసినాడు ఆ తోబినారు తువిన కంకర్ వేసినాడు హనుమంతా పోగానే కథ టీఆర్ఎస్ వాళ్ళ దగ్గర కూడా పోయినాం ఆ టీఆర్ఎస్ వాళ్ళు కూడా మాకు ఏం చేయలేదు ఇప్పటికి నాలుగు సార్లు పోయినాం నాలుగు సార్లు వయసు వచ్చినాక ఇంతవరకు చేస్తాం చేస్తామన్నా మాకు ఫండ్స్ లేవు అంటారు మేము మా మున్సిపాలిటీ ఆఫీస్ పోయినాం మున్సిపాలిటీ ఆఫీస్ ఏమంటారు మా దగ్గర ఫండ్ లేవు ఏం చేయాలని వాళ్ళు అంటారు మా దగ్గర ఫండ్స్ లేవు ఈ కాంట్రాక్టర్ నడితే అన్న మాకు పైసలు రాలేదన్న ఏం చేయాలన్నా మేము పైసలు రాలేదు మేము పెట్టుబడి పెట్టినా ఊపుకున్నామన్నా మీరన్నా కొన్ని మున్సిపాలిటీలో కూడా ఇది కూడా చెప్పిన మేడం ఎట్లా మేడం ఎట్లా చేయమని అంటే బాబు ఆయన దగ్గర పైసలు లేవు మళ్ళీ మీరు ఇచ్చి చేయించుకుంటారు చెప్పి చేయించుకోండి ఆయనకు వచ్చినప్పుడు మీకు ఇస్తారని అన్న బాక్స్ టైప్ చేస్తామన్నారు మీ అన్న ఈ బాక్స్ టైప్ అంటే లేట్ అయిపోతుంది పైపులు వేసేయి పైపులు వేసేస్తే వెళ్ళిపోతుంది చీజ్ వెళ్ళిపోతుంది అంటే వన్ ఇయర్ పట్టింది ఈ బాక్స్ టైప్ చేసినప్పుడు వన్ ఇయర్ పట్టింది వన్ ఇయర్ నుంచి మేము ఎంతో సార్లు పడ్డారు మా ఇంటికాడ పడితే చీ ఆమె కాలు ఇరిగింది ఒక ఆమె కాలు ఇరిగింది పని మీద పోతుంటే రాళ్ళు వీరు తవ్వినారు అలా ఎక్స్పెట్టేసినారు మళ్ళీ మేము తీసుకొచ్చి మట్ వేసుకున్నాం ఎప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి ఎమ్మెల్యే దగ్గర ఎమ్మెల్యే వారికి ఎలక్షన్ కాకముందుకు పోయినాం మొన్న ఎలక్షన్ కాకముందుకు మూడు సార్లు పోయినాం గోయినపల్లికి పోయించినాం చెప్పాడు గోయింట్పల్లి పోతే ఏమన్నాడంటే బాబు మా దగ్గర ఫండ్స్ లేవు నాది ఇప్పుడు మేము టీఆర్ఎస్ ఉన్నాము మా దగ్గర మమ్మల్ని నేను ఎవరు ఏమి దేక్తలేరు మాకు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు లేకపోతే టీఆర్ఎస్ వాళ్ళు వచ్చిందా మీ ఆయన పట్టుకుంటానంటే ఈయన దగ్గర పోతే ఆయన పట్టుకుంటాడు ఈయన దగ్గర పోతే ఆయన హనుమంతా ఉన్నప్పుడే పనులు అయినాయి మాకు ఇంతవరకు ఈ బాక్స్ అయినా కూడా హనుమంత్ ఉన్నప్పుడే హనుమంతా ఉన్నప్పుడే పని అయినాయి ఇప్పటిదాకా ఏం పని మళ్ళీ ముట్టుకోలేదు హనుమంతా ఎప్పుడు దిగిపోయిండో అప్పటి నుంచి పక్కా మీ కార్పొరేటర్ వస్తుంది లోకల్ కార్పొరేటర్ థర్టీ ఫస్ట్ డిసెంబర్కి పోయినాం అన్న నేను లేను మీరు ఎమ్మెల్యే ఉన్నారు కదా ఆయన వచ్చిండదా ఆయన అడుగుమంటే మా ఇంట్లో తీసుకొచ్చి ఒకసారి బీజేపీలో మా ఇంట్లో తీసుకొచ్చి పెట్టినాం మేము కదలేదు పని కావాలి మాకు పని కావాలంటే అది చేస్తాం చేస్తామన్నారు కథ ఆ రోజు ఇంకా రేపే పిలిపిస్తామన్నారు మున్సిపాలిటీలో పిలిపించారు ఇంతవరకు ఒక పని కాలేదు వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది